హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన gongura pachadi అండి. gongura pachadi అంటే ఎలా చేయాలో, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చాలామందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళ కోసం చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవడం ఎలా అనేది వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా టేస్టీ టేస్టీ gongura pachadiని ప్రిపేర్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక పెద్ద కట్ట gongura తీసుకున్నాను. ఇలా ఆకులు తీసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఉప్పు వేసి కడుక్కొని ఇలా స్ట్రెయినర్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఒక 10 సెకండ్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ దీంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 15 వరకు వేస్తున్నాను. మీ దగ్గర ఉన్న కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక వీటిని కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదంటే ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే అన్నిటినీ కలిపి సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లోకి మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న gongura ఉంది కదా, అది వేసేసుకోవాలి. gongura అనేది హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అలాగే ఐరన్, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకైనా చాలా మంచిది. కాబట్టి అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అన్నా తింటూ ఉండాలి gonguraను. ఇలా వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లోనే ఈ విధంగా ఉడికించుకుంటే దగ్గరకు అవుతుంది. ఇలా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పేస్ట్ లాగా అవ్వాలన్నమాట ఇది. ఇలా కలుపుతూ ఉండగానే పూర్తిగా దగ్గర పడుతుంది చూడండి. ఈ విధంగా అయ్యాక ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇది చల్లారేలోపు మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్న మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అవి ఉన్నాయి కదా, అవి కంప్లీట్గా చల్లారిపోయాయి కాబట్టి ముందుగా వాటిని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కంప్లీట్గా వేసేసుకోవాలి ఇక్కడే. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న gongura పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. మొత్తం పడితే ఒకేసారి వేసుకోండి, లేదంటే కొంచెం కొంచెంగా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని కూడా మరీ మెత్తగా చేయొద్దండి, కొంచెం బరకగానే ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నిల్వ పెట్టుకునే పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆయిల్ ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇలా 1 టేబుల్ స్పూను పోపు దినుసులు వేసుకోవాలి దీంట్లోకి. ఈ పచ్చడిలోకి ముఖ్యంగా వేరుశనగ నూనె వేసుకుంటే చాలా మంచిదండి. వీలైతే ఆ నూనెనే ప్రిఫర్ చేయండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ కలర్ మారొద్దు, మారితే పచ్చడి టేస్టే మారిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న gongura పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మొత్తం దీంట్లోకి వేసుకొని ఆయిల్ అంతా పేస్ట్ పట్టేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ని చేసుకోవాలండి, లేదంటే మనకు పోపు కలర్ మారిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకున్నాక చూడండి, ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాక పచ్చడి ఇలా అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ రిలీజ్ చేస్తుంది అంటే మనకు రెడీ అయిపోయినట్టు. చూడండి, సైడ్లంతా ఆయిల్ రిలీజ్ చేస్తుంది కదా, ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఇది 3 నెలలైనా పాడవదండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. ఎక్కడైనా బయటకు వెళ్ళాలంటే ఇలా చేసుకొని వెళ్ళారంటే అద్భుతంగా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.